కొనుగోలుదారుల పట్ల డైరెక్టర్లు, ఏజెంట్లు బాధ్యతగా ఉండాలన్నారు Siyora developers managing director Gauri గారి విజయపాల్ రెడ్డి. చైర్మన్ మెట్టు శ్రీనివాస్ రెడ్డి యాదాద్రి జిల్లా భువనగిరి మండలం హన్మపురం గ్రామంలో ముప్పై ఐదు ఎకరాల Siyora Elite వెంచర్లో బ్రోచర్లను ఆవిష్కరించారు. ప్రజల నమ్మకంతో రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు యాదాద్రి జిల్లాలో పద్దెనిమిది వెంచర్లు ఏర్పాటు చేశామని, రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి అధునాతన మౌలిక వసతులతో వెంచర్ అభివృద్ధి చేసినట్లు తెలిపారు. సియోరా శక్తి కౌంట్ శ్రేయస్ వెంచర్లను కూడా ఏర్పాటు చేశామని, డెవలపర్స్ లో పనిచేసే డైరెక్టర్లు, ఏజెంట్లు అందరూ సహకరించాలని కోరారు.
వెంచర్స్ స్టార్ట్ చేసి కంపెనీ ఫ్లోట్ చేసి స్టార్ట్ చేసేటప్పుడు సిక్స్ మెంబర్స్ పార్ట్నర్స్ ఉండే మేము. ఆ పార్ట్నర్స్ రెండు వేల పదహారు పదిహేడు వరకు కూడా అందరం కలిసే చేసినాము. ఆ తర్వాత ఇద్దరం కలిసేసి సియోరా గ్రూప్ అని పెట్టి Siyora Properties Developers and Private Limited అని కంపెనీ ఫ్లోట్ చేసేసి ఇద్దరం కంపెనీని నడిపించడం జరుగుతూ ఉంది. ఈ ఇప్పటివరకు కనీసం పదహారు పదిహేడు వెంచర్లు కంప్లీట్ చేసేసి పద్దెనిమిది వెంచర్ కంప్లీట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. అది ఈ ఈ వెంచర్ది గవర్నమెంట్ మారడం వల్ల, కొంచెం మార్కెటింగ్ డౌన్ ఉండడం వల్ల, ఇది ఎల్పి నెంబర్ కొంచెం లేట్ రావడం వల్ల ఇది ఇప్పుడు ఈ వెంచర్ కూడా ఇప్పుడు ముప్పై మూడు ఎకరాలు ఎల్పి నెంబర్ మన పదో నెల పది తారీఖు నాడు ఎల్పి నెంబర్ రావడం జరిగింది. రెండు వేల పదమూడులో Siyora వెంచర్స్ స్టార్ట్ చేసి కంపెనీ ఫ్లోట్ చేసి స్టార్ట్ చేసేటప్పుడు సిక్స్ మెంబర్స్ పార్ట్నర్స్ ఉండే మేము.
డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ లెవెన్ ఇయర్స్లో ఒక ఎయిటీన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసినాం. ఈ వరంగల్ హైవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో సియోరా తనదైన ముద్ర వేస్తూనే ఉంది గత కొన్ని సంవత్సరాలుగా. అయితే మనకు ఏ గవర్నమెంట్ ఉన్నా మాకు సంబంధం లేకుండా అన్ని గవర్నమెంట్, మా ఎమ్మెల్యేలు గారు కానీ అందరూ మాకు బాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ముప్పై ఐదు ఎకరాల H M D A project L P number, we got the L P number last one month అయిందండి. తప్పకుండా ఇది అతి త్వరలోనే కంప్లీట్ అవుతుంది. ఇంకా ముందు ముందు ఇలాగే కంపెనీ తీసుకెళ్తామండి. మీ అందరి సపోర్ట్ మాకు తప్పకుండా కావాలి. Thank you అండి. మనం రెండు వేల